శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నగరంలోని రెవెన్యూ డివిజన్ కార్యాలయం నందు విధులకు హాజరు కావాల్సిన ప్రభుత్వ ఉద్యోగులు ఉదయం పదకొండు గంటలకు కూడా హాజరు కాకపోవడంతో తమ సమస్యల పరిష్కారానికై కార్యాలయం చుట్టూ తిరుగుతున్న వారికి ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయి. ఇదేమిటని అడిగిన వారికి మంత్రి ప్రోగ్రాంలో ఉన్నాము అని ఉద్యోగులు చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. రాపూర్కు చెందిన ఓ మహిళ తన భూమిని ఆక్రమించారని పోలీసు వారికి ఫిర్యాదు చేస్తే అక్కడ ఆమెకు చుక్కెదురైంది. కనీసం రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో అయినా తనకు న్యాయం జరుగుతుందని కాళ్ళరిగేలా తిరుగుతున్నా కూడా కనీసం ఆమె పరిస్థితిని, ఆమె సమస్యలను పట్టించుకునేవారు ఎవరూ లేక ఆమె విసిగిపోయింది. నెల్లూరు రెవెన్యూ డివిజన్ అధికారి హుస్సేన్ సాహెబ్ మంచి పరిపాలనతో తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర తెచ్చుకున్నారు. కానీ కార్యాలయ సిబ్బంది చేసే ఇలాంటి పనుల వల్ల ఆయనకు చెడ్డ పేరు తెస్తున్నారు. భూ బకాసుల నుంచి తనకు ఇక్కడైనా న్యాయం జరుగుతుందని ఆశించిన మహిళ విసిగిపోయి తనకు న్యాయం జరగకపోతే ఆత్మహత్య శరణ్యమని చెప్పడం పలువురిని కంటతడి పెట్టించింది. ఇకనైనా అధికారులు ఇలాంటి వారి గోడును పట్టించుకొని వారి సమస్యల పరిష్కారానికి ఓ దారి చూపుతారని ఆశిద్దాం.
ఏమా ఎక్కడ నిలబడలేదు ఇంకా ఎక్కడ ఏమే సంగతి? ఎవరు సైట్ రిజిస్ట్రేషన్ చేపిస్తున్నావా?
సార్, నా పేరు బత్తల శ్రీదేవి. మాది ఏడు ఎకరాల పొలము ల్యాండు. బత్త ముళ్ళపాటి సుబ్బయ్య అనే వ్యక్తి కబ్జా చేశారు. గత పద్నాలుగు సంవత్సరాలుగా కలెక్టర్ ఆఫీస్కి, ఆర్డీఓ ఆఫీస్కి, ఎంఆర్ఓ ఆఫీసులకి తిరగంగా తిరగంగా అతను దొంగ పాస్బుక్లు పుట్టించుకున్నాడు. దొంగ పాస్బుక్లు అని చెప్పి తిరిగితే అది ఒకటో నెంబర్ సర్వే డిస్ట్రిబ్యూట్ కింద ఉంది, మామూలుగా హైకోర్టులో ఉందమ్మా, మీకు పాస్బుక్లు ఇవ్వమన్నారు. మాకు ఈయన పాస్బుక్లు అతనికి ఇచ్చేస్తారని చెప్పి తిరిగితే అవి బోగస్ పాస్బుక్లుగా గుర్తించి ఆర్డీఓ గారు వెంకటేశ్వర సారు కొట్టేసి ఏడు ఎకరాల పొలం మీది పట్టా ఉంది కాబట్టి మీరు చేసుకొని తినండి అని చెప్పి మాకు చెప్పడం జరిగింది.
Last R D O Venkatesh.
Venkateswara sir sir R D O sir, Rekharani madam మీది ఒరిజినల్ పట్టా, అతను ఏ రేట్స్ వస్తున్నారని ఎంఆర్ఓని కూడా మందలించడం జరిగింది సార్.
um, um,
అప్పుడు జరిగితే తర్వాత మేమే పొలంలోకి వెళ్ళి జామాయిలు పెట్టుకొని
ఉమ్.
ఇటు చూడమ్మా.
పెంచుకున్నాం సార్.
ఎటు ఇటు అటు చూడు. ఉమ్.
జామాయిలు అవన్నీ పెంచుకొని ఈరోజు కొట్టను పోతే అతను రౌడీలు వేసుకొని వచ్చేసి పోలీసు వాళ్ళ ద్వారా, ఎంఆర్ఓ ద్వారా, ఎంఆర్ఓ అతను ఏం చేశారు కానీ ఎంఆర్ఓ న్యాయం చెప్పట్లేదు మాకు. దానిపైన స్టేటస్ కో ఉంది అంటారు. స్టేటస్ కో అంటే ఏంది? పాస్బుక్లు ఇవ్వద్దన్నారు, అడంగలు ఎక్కిద్దన్నారు సార్. చేసుకుని తినే వాళ్ళ వరకు చేసుకొని తినమన్నారు. మరి ఈ రోజు మేము చేసుకొని తినేదానికి కూడా మమ్మల్ని ఎందుకు రౌడీలతో అటకాయం చేస్తున్నారు? అధికారులు ఎందుకు స్పందించడం లేదు సార్?
ఎక్కడమ్మా పొలం అది?
రాపూర్ మండలము, పంగిలి పంచాయతీ సార్, పంగిలి పంచాయతీ మద్దురపల్లి. ఎంఆర్ఓ అసలు తల వంచితే ఎత్తడు సార్. మేము పోతే ఆఫీస్ లేకపోతే మా సాయి కూడా చూడట్లేదు. మీది ధర్మం ఎటువైపు ఉందో ఈ కాగితాలు చూస్తే మీకు అతను పిలిపించి మాట్లాడమంటే ఎవరు మాట్లాడట్లేదు.
రా రాపూర్లో పోలీస్ పోయినావు నాయన.
దాని అప్పు ఎవరికి?
పోయినాం సార్.
పోలీసు
పోలీస్ స్టేషన్ పోతే ఎంఆర్ఓ మీ మీద కేసు పెట్టమన్నారని చెప్పారు సార్.
రాపూర్కి ఇక్కడికేం ఆర్డీఓ.
ఆర్డీఓ ఆర్డీఓ
అవును సార్. రా రాపూర్ పోలీస్ స్టేషన్కి వెళ్తే దానిపైన స్టాటస్కో ఉంది అంటారు. స్టాటస్కో మేమేం పాస్బుక్లు అడగలేదు కదా సార్, మేము చేసుకుని తినమని.
వాళ్ళు ఎవరమ్మా?
ముల్లపాటి చిన్న సుబ్బయ్య, ముల్లపాటి భాగ్యలక్ష్మి అనే వాళ్ళు దొంగ పాస్బుక్లు తెచ్చుకొని ఆ దొంగ పాస్బుక్లు కానీ కొట్టేశారు. మరి వాళ్ళ పైన యాక్షన్ తీసుకోకుండా మా పొలము మేము చేసుకొని తింటున్న దాని మీద అందరూ రాజకీయ పూర్వకంగా మాకు రాజకీయ అన్నద తొక్కుతున్నారంటే రాజకీయం లోపడి ఉన్నారా వీళ్ళు, చట్టానికి లోపడి ఉన్నారా సార్? ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీలో న్యాయం జరగాలి మాకు, వైఎస్ఆర్సీపీలో అయినా మాకు న్యాయం జరగాలి. మాకు తప్పు ఉంటే మమ్మల్ని ఉరిశిక్ష చేసేయండి. మేము ఎటువంటి పరిస్థితుల్లో ఈ అన్యాయాన్ని మాత్రం సహించేది లేదు. మా పొలం ఏడు ఎకరాల పొలం మేము వదులుకునేది లేదు.
ఎన్ని రోజులు తిరుగుతున్నామ్మా
అతను పద్నాలుగు సంవత్సరాల నుంచి సార్ ఇది
ఎన్ని రోజులు
ఇక్కడికి నెల్లూరుకి? ఎన్ని రోజులు తిరుగుతున్నావు
ఇక్కడ ఎన్ని
నెల్లూరుకి తిరిగి మొన్న మొన్న వచ్చాను సార్.
ఆర్డీఓ ఆఫీస్ నుంచి?
మాకు తిరిగి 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 పాస్బుక్లు కొట్టేశారు.
ఎన్ని రోజుల నుంచి అమ్మా? ఎన్ని రోజుల నుంచి?
ఇప్పుడు మా నాలుగు రోజుల నుంచి తిరుగుతున్నాం సార్ ఆఫీస్కి.
ఉమ్.
ఏడికి ఈసారి వచ్చిన తర్వాత శనివారం వచ్చాము. కంప్లైంట్ ఇచ్చేసి చేసుకోకండి అమ్మన్నారు. ఆడ కంప్లైంట్ తీసుకోవాలా, ఎంఆర్ఓ మొహం మొహం చూడటంలే. ఎంత చూపటికి అన్యాయానికి వర్తాసు పలుకుతున్నారు సార్
ఈ-
ఎంఆర్ఓ ఏమంటే ఎవరు దిగొద్దు అంటున్నాడు నాయన.
వాళ్ళు.
దిగొద్దు అన్నప్పుడు
ఎవరో తిరగదన్నప్పుడు అందరూ వందల ఎకరాలు బోర్లు వేసుకొని మామూలుగా జామాయిలు చెట్లు చూడండి సార్, మొత్తం వచ్చి చూడండి, అన్ని పొలాలు ఇచ్చేస్తా ఉన్నారు, జరుగుతూ ఉన్నాయి. కానీ మా వరకే ఆపేస్తున్నారు
నాయన నా వయసు ఎంత?
చెట్టు
ఉమ్, ఉమ్,
డెబ్బై రెండు సంవత్సరాలు. మేము అప్పుడు చెట్టు పుట్ట కొట్టుకుని చిన్న బిడ్డలప్పుడు చెట్టు పుట్ట కొట్టుకొని తీర్చుకుంటామంటే అప్పుడు ఏమన్నా ఏనా ఏనాం తహసీల్దారు మా గోడు చూసి మాకు పట్టా ఇచ్చినారు నాయన.
ఉమ్, ఉమ్,
ఇస్తే ఇప్పుడు ఏమంటే ఆ పట్టా పెట్టుకొని మేము దున్ని పైరు పెట్టుకుంటాం, ఉలవలు రాగి అవి చల్లుకుంటున్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు చల్లుకుంటామంటే మాకు తెలియకుండా ఈయన ఒక ఇది తెచ్చి
ఉమ్, ఉమ్. దొంగ పాస్.
అవకాశం.
దొంగ పాస్బుక్లు తెచ్చుకొని మమ్మల్ని రా చేయలేకే రానియకుండా రౌడీలు పెట్టి రెండు మూడు ట్రాక్టర్లు తను కొట్టించినాడు నాయన. రెండు మూడు మాటలు కొట్టిపోతే మేము భయపడి వచ్చేసినాం నాయన.
అప్పుడు వాళ్ళ మామ సర్పంచ్గా ఉన్నారు సార్.
ఉమ్.
నా బిడ్డలు ఏదో చదువుకున్న వాళ్ళు నాయన, కొంచెం నీతిమంతులు, వాళ్ళకి దెబ్బ అంటే భయము, ఇటు ఏంటి భయం నాయన. ప్రైవేట్ స్కూళ్ళల్లో పనిచేసుకొని బతుకుంటున్నాం నాయన మేము, మా బిడ్డలు మేము.
ఆ స్టేషన్ సి ఆ స్టేషన్ ఎస్ఐ ఏమంటున్నాడు?
ఇప్పుడేమో నిన్న పోతే సార్ చెప్పినాడు పోయి కంప్లీట్ ఇచ్చి చేసుకోమన్నాడు నాయన.
ఉమ్,
పోయి ఆడ ఎస్ఐ కాడికి పోతే అదే ఏంది అమ్మ దాని పేరు రాలే నాకు, స్టాటస్ కో ఉంది, ఎవరు దిగేదంటలేదు.
స్టేటస్ కో ఉంది
ఎంఆర్ఓ మాకు చెప్పాడు,
అని మా అమ్మారు
ఉమ్,
ఎంఆర్ఓ ఊరిని దిగుద్దు అన్నప్పుడు
ఉమ్,
మీ మీద కేసు పెట్టమన్నారు.
మీ మేము మా మీద మమ్మల్ని మీ మీద కేసు పెట్టమన్నాడు ఎంఆర్ఓ సార్ అని చెప్పాడు.
ఉమ్,
అందుకని ఆర్డీఓ
సరే ఎంఆర్ఓ సార్ కాడికి పోయినాను ఆయన.
ఉమ్,
పోతే అదే దాని పేరు ఆ చార్జెస్ ఉంది, ఎవరు దిగుద్దు అన్నారు కదా.
స్టేటస్
ఉమ్.
ఇప్పుడు మూడు వేలు ఎకరా చేసుకొని తింటున్నారు కదా ఆయన అందరూ. పట్టా ఉండి కూడా మేము మాత్రం దిగ్గకూడదు. పట్టా లేని వాళ్ళు ఏమి లేని వాళ్ళు వాళ్ళు బోర్లు వేసుకొని శనగ చెట్టు వేసుకొని పైర్లు పండించుకొని అన్ని తింటున్నారు. ఆయన మాత్రం దిగొచ్చు సుబ్బయ్య, మేము మాత్రం దిగ్గకూడదంట. ఇట్ట ఇట్ట రాత్రి రాత్రిలే అన్నీ చేసేస్తాడు నాయన.
ఆయన రాత్రి రాత్రి కొడుతున్నారు.
ఆయన రౌడీలు పెట్టుకొని ఆ రౌడీలతో పోరాడలేక మేము ఇట్ట సార్ కాడికి వచ్చినాం నాయన.
అది
ఓకేనా?
తగు న్యాయం జరగాలి.
మాకు న్యాయం చేసి న్యాయం చేయాలని కోరుతున్నాను నాయన. నేను తిరగలేను, నా వయసు అయిపోయింది నాయన. నాకు డెబ్బై రెండు సంవత్సరాలు నాయన. ఇప్పుడు పది సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను నాయన, పద్నాలుగు సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉంటాను నాయన నేను.
ఓకే.
అది.
ఓకే.